హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. సో ఆసరా చేయూత పథకం ద్వారా మనకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే మనం ఇరవై ఒకటో తారీఖు శనివారం రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి మనకి సీతక్క గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే ఇప్పుడు అయితే అమలు అయితే వచ్చింది కాబట్టి దీని గురించి మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు మాట్లాడుకుందాం. అలాగే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో మీరైతే ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే మనకైతే ఏ రోజున వచ్చేసి డబ్బులు అయితే వస్తాయి దాని గురించి కూడా మనమైతే ఈ రోజు ఇప్పుడు అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా చూసుకుంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తారేమో అని అనుకుంటున్నారు. ఇప్పుడు దాని గురించి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున మీ ఖాతాలో జమ అవుతాయి దాని గురించి తెలుసుకోవచ్చు. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తా. వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటిసారిగా వచ్చేసి మొదటి నెల సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతుందండి మనకైతే ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అనేది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఈ కొత్త పథకం ద్వారా దాదాపు మూడు లక్షల మందికి అయితే డబ్బులు అయితే ఇస్తామని గతంలో హామీ ఇచ్చారు కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇంకొక ఇరవై వేల మంది అయితే కొత్తగా అప్లై అయితే చేసుకున్నారట. మొత్తంగా మూడు లక్షల మంది అయితే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం పొందడానికి అయితే రెడీ అయితే ఉన్నారండి. సో వీళ్ళందరికీ వచ్చేసి వృద్ధులకేమో నాలుగు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకు నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు మీకు తెలిసిందే కదా ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని గతంలో హామీ ఇచ్చారు. అదే హామీ ప్రకారంగా విడుదల చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చిందండి. సో ఈ నెల ఏదైతే డిసెంబర్ అయితే ఉందో డిసెంబర్ అయిపోయిన వెంటనే ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం అయితే ఉంది. అది కూడా ఏ రోజున అంటే మనకైతే నాలుగో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో ఏదైనా ఒక రోజు మాత్రం అయితే కంపల్సరీ అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. ఎందుకంటే ఇంత లేట్ అవ్వడానికి కారణం ఇది మనకి వచ్చేసి ఇప్పుడు దాని గురించి మాట్లాడదాం. సో కారణం వచ్చేసి ఏంటంటే మనకైతే ఈసారి మన తెలంగాణలో మూడు లక్షల మంది ఉన్నారు. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఒక ఇరవై వేలు. కానీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు ఆసరా పెన్షన్దారులు అయితే దాదాపు ఒక సంవత్సరంలోనే ఒక యాభై వేల మంది ఉన్నారట. సో వాళ్ళందరిలో వచ్చేసి కొంతమంది అయితే అవినీతి ద్వారా అయితే వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారట. అంటే అధికారులకి లంచాలు ఇచ్చి డబ్బులు ఆ విధంగా తీసు ఆసరా పెన్షన్ పొందడానికి అయితే వచ్చిన వాళ్ళు ఉన్నారట. సో వాళ్ళందరికీ అయితే క్యాన్సిల్ చేస్తూ ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఉందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటి విడత సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజున వచ్చేసి మనకైతే ఇరవై ఒకటో తారీఖు, మహా ఇది ఒక పది పన్నెండు రోజులు అవుతుంది. సో దాని తర్వాత మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో మీ ఖాతాలో నేరుగా అయితే వస్తాయి. మీరు యథావిధిగా గతంలో ఎలా తీసుకున్నారో అదే విధంగా బ్యాంక్ అయినా లేదంటే పోస్ట్ ఆఫీస్కైనా మీరు ఎక్కడికైనా సరే వెళ్ళి తీసుకోవచ్చు అండి. సో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అలాగే ఈసారి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే తొందరగా అయితే అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా ఈ అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.